వీడ ఎప్పుడు ఒత్తుకునే లేదు, వీడ క్యాన్సిల్ లేదే చూసుకోలేను నాన్న, వీడ క్యాన్సిల్ లేదే.
పర్లేదు కదా. రాకడదిగో ఎగ్గో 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 ఎగ్గో
ఇది కడతలేదు.
ఎగ్గో. వాటి లేరు, వాటి లేరు ఉండి
ఆ? కొట్టనీకి సార్ ఆయన మంచిగా ఆడున్నారు కొట్టనీకి.
దాని వెనకాల పడలేదు.
మనం కొడుతుంటే ఏమంటే ఇప్పుడు వద్దు, అయిపోయింది బండి.
ఇప్పుడు కొట్టిన
ఎక్కువ కూడా కలట్లే వాడు అట్లా అట్లా రెండు పండేసింతలే
ఇతను వాళ్ళ తక్కువ సర్దారా, ఇతను వాళ్ళ అంత ఎక్స్పీరియన్స్ లేదు, ఇతను ముందర అతను అలాగే
అంటుంటావా? ఏమైనా ముందు పెట్టినా నీకు నిలబడితే కన్నా దాని కథ వేరే ఉంటుంది.
ఈయన వాళ్ళు తడిసిలేరు ఇంకా ఈయన వాళ్ళ
ఏ ఉరుగా ఉరుకు మామ చూసారు కానీ లే లేపు పడు లేపులే తిరిగాడ కొడతాడు అట్లా.
లేపులే తిరిగే కాడ ఫాస్ట్ తిరగ వా ఇదేం
ఏ ఉరుగులే ఉరుకులే ఉరుకు కొట్లా ఒకటి చిన్న చిన్న ఒకటి వాడితే దడలట్ల రేటు
ఏట్లు ఆడబడతాయి ఏట్లు
దాని లెక్కది నీకు తెలుసు. తిప్పండి ఆ రెండు పెరికి కింద పెరికిస్తుంది.
ఒక అర్ధ గంట పోయినాక పెద్ద ఆ రిజర్వ్ చెట్లు మొత్తం పెరిగించి ఇంకా రసాలకు దోపాలంగా.
ఇప్పుడు తిరగ వస్తానంట.
ఇక ఈ రసదబ్బలు.
ఈ రసాకు దొబ్బుతాం, ఆ రసాకు దొబ్బుతాం ఇంకా.
రావాలా గిడి రావాలా? ఏ అయ్యే తాళ్ళు అసలు పట్టుకో పట్టుకో.
నడసలేదు మనది మనది నడసలేదు
మనది.
నడసలేదంటే ఎగురుతుంది ఊగా, అది నడుస్తుంది ఊగా. ఆ కాల్ది ఇది ఎగురుతుంది.
వా ఇతను చక్క
వా.
లేత గిట్ట పోయిండే ఎవరతని వడ్డ కూడా ఇడిచిపెట్టాడు పీసోడు.
ఆ బాబు
దమ్మకొచ్చేది పీసోనికి.
నువ్వు పోలే, నువ్వు నడస, నువ్వు పోలేవు,
నా నా అతను రెండే రౌండ్లే నాన్న.
నువ్వు పోలేవు.
పది రౌండ్లు వేసింటబ్బా అన్నాడు. ఇంత కొద్ది ఫాస్ట్ అయ్యాల
నాకు ఎద్దులంటే పెద్ద కాయసలే కళ్యాణం. ఏంది మొన్న కలిసిన కొట్టలు అవడా కొట్టలు ఇవి.
ఈయన అంత మొప్పు మీద వేసుకు
ఎగ్గు ఎగ్గు ఎగ్గులే ఎగ్గులే
ఇద్దరు కార్తీకులు ఎవళ్ళు అనేది కూడా అర్థం కాదు తిరగాలని.
మరి ఎగ్గులే. ఎక్కడ లైన్ లైన్ ఉండాలా, లైన్ తప్పగా ఉంటే దాని లెక్క మీద ఉండాలి మంచి. డే ఎగ్గు గలా పడేలే ఏలే. రేపు ఆడ కూడా తప్పు అవుతుంది.
అయ్యా కాడ మానసే పెద్దది ఇది తనగల బెలగల్లా.
పెద్దది మరి అది ఎట్లా అది
అట్టాడగా మడుచుకునే కాడ టైర్కి వెనక్కి బొమ్మదన్న లేవు, అవి ఇద్దరు వెనక్కి పోనీకి రాదు బెరినా.
కరెక్ట్ వల్ల అవి నన్ను ఇక్కడము లేదడా, లైన్ మీదే వల్ల. దగ్గరండి ఇగ్గు దగ్గరండి ఏం కాదు అందుకు ఎట్లా
చాలా టైం ఓ ఇరవై రౌండ్లు దాటింటావు నాకు తెలిసి.
ఏమిటి ఎంత టైం
అవతలది ఎంత పది నిమిషాలు తీసినానో ఎంత తీసినానో మతికలేదు ఇంకా.
ఆ పాపలేగా.